నమస్కారం అండి, నేను మీ Advocate Harikrishna. లా ఎడ్యుకేషన్లో భాగంగా ఈరోజు నాన్ బెయిలబుల్ అఫెన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ నాగరిక సురక్షా సంహిత under section two of C non bailable offence గురించి చెప్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లో మీకు వ్యతిరేకంగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు అతనిని తీవ్రంగా కొట్టినారని, హౌస్ ట్రెస్పాస్ చేశారని, మీ యొక్క భార్య మీ పైన హరాస్మెంట్ కేసు పెట్టినప్పుడు ఆ విధంగా సెవెన్ ఇయర్స్ బిలో ఇంప్రిజ్మెంట్సే కానీ, సెవెన్ ఇయర్స్ ఎబో ఇంప్రిజ్మెంట్సే కానీ, ఈ విధంగా కేసులు మీకు వ్యతిరేకంగా రిజిస్టర్డ్ అయినప్పుడు వీటిని నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ అని అంటారు. సాధారణంగా non bailable offences seven years below imprisonment వాటికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి బెయిల్ ఇస్తారు. అంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్లలో తక్షణ అరెస్టులు ఉండవు. దీనికి గల కారణం ఏంటంటే two thousand fourteen Arnesh Kumar versus State of Bihar ఎక్కువగా ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు మిస్యూజ్ చేస్తున్నారని, అదేవిధంగా సెవెన్ ఇయర్స్ బిలో ఇంప్రిజ్మెంట్స్ కేసులకు తప్పకుండా కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలని జడ్జిమెంట్ వచ్చినప్పుడు ఫ్రమ్ that day నుంచి సెవెన్ ఇయర్స్ బిలో ఇంప్రిజ్మెంట్ వాటికి తప్పకుండా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తుంది. ఒకవేళ సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసినా కూడా భారతీయ నాగరిక సురక్షా సంహిత అండర్ సెక్షన్ ఫోర్ ఎయిటీ కింద మీరు బెయిల్ తీసుకోవచ్చు. ఎందుకంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్ అనేది చాలా సీరియస్ అఫెన్స్. అదేవిధంగా సెవెన్ ఇయర్స్ ఎబో అంటే ten years life imprisonment, capital punishment ఈ విధమైన నేరాలకు ఎటువంటి నోటీసు కూడా ఇవ్వకుండానే అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూస్ చేస్తే the honourable court వారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తుంది. కాబట్టి కాగ్నిజబుల్ అఫెన్స్ వీటిలో seven years below, seven years above offence కనుక చాలా సీరియస్గా ఉంటే మాత్రం బెయిల్ అనేది ఆఫ్టర్ ఛార్జ్ షీట్ తర్వాత సంబంధిత కోర్టు వారు బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే టెన్ ఇయర్స్ ఎబో వాటికి మినిమం నైంటీ డేస్ తర్వాతనే బెయిల్ పొందడం జరుగుతుంది. కాబట్టి నాన్ బెయిలబుల్ అఫెన్స్లలో కూడా బెయిల్ తీసుకోవచ్చును. ఎస్హెచ్ఓ గారు కనుక ఈ యొక్క సెవెన్ ఇయర్స్ బిలో ఇంప్రిజ్మెంట్ వాటిలో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి దానికి వారు సాటిస్ఫాక్షన్ అయితే మీకు బెయిల్ ఇస్తారు. మీరు ఆ నోటీస్కి కట్టుబడి ఉండి వాటి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని మీరు ఫాలో అయితే ఆ బెయిల్ అదేవిధంగా కంటిన్యూ అవుతుంది. మీరు వాటిని డిసోబే చేస్తే మాత్రం మిమ్మల్ని కోర్టులో రిమాండ్ చేస్తారు. ఈ విధంగా నాన్ బెయిలబుల్ అఫెన్స్ అనేది అది కాగ్నిజిబుల్గా పరిగణిస్తారు. దీని ద్వారా మీరు ఫార్టీ వన్ నోటీస్ తోటి బెయిల్ పొందే అవకాశాలు ఉంటాయి. Attempt to murder, rape, robbery ఈ విధంగా కొన్ని సీరియస్ అఫెన్సెస్లో బెయిల్ అనేది పొందడం చాలా కష్టం. ఆఫ్టర్ ఛార్జ్షీట్ వేసిన తర్వాత కూడా అండర్ ట్రయల్గా ఉంచైనా కూడా బెయిల్ రాకుండా సంబంధిత కోర్టు ఆ యొక్క ట్రయల్ని నడిపిస్తూ ఉంటుంది. బెయిల్ అనేది మానవుని యొక్క రైట్, అది constitutional right, article twenty one చెప్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో బెయిల్ నిరాకరిస్తుంటారు. ఏమైనప్పటికీ నాన్ బెయిలబుల్ అఫెన్స్లో seven years below, seven years above ఈ విధంగా రెండు రకాలుగా పరిగణించాల్సిన అవసరం ఏర్పడుతుంది. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.